అరే లొల్లాయి గల్లారా, మీరు ఇకనైనా మేలుకోర్రి, బుడ్డ లొల్లాయిలకు చెప్తా ఉన్నా. ఇక ఈ చూసినాక మళ్ళీ ఒకటి ఫోన్ చేస్తాడు, ఇలా అర్ధరాత్రి ఫోన్ చేస్తారు. మళ్ళీ ఫోన్ చేసి ఏందేమో బాగా మాట్లాడుతున్నావు అని అంటారు. బాగా మాట్లాడరు కాదురా, నీకు బండి కత్తున్నదా, వాడు ఫార్చునర్ కొన్నాడు. నీకు ఇంటికాడ గిన్నెలు సక్కగా ఉన్నాయా, వాడు ఫార్చునర్ కొన్నారు. వాడు డబ్బులు కోట్ల కొద్ది రూపాయలు సంపాదిస్తుండు. నీకు ఇంటికాడ కుర్చీలు చక్కగా ఉన్నాయా, నాకు పంచర్ షాప్ పెట్టేయంగానే లేకపోతే నాకు ఇంకోటి పెట్టేయంగానే తుత్తి పడకరా రేయ్,
వాల్వో కారు వాల్వో కారు ఉంది.
దొంగలు ఉన్నారు. వాల్వో కారు కూడా ఉందట,
మళ్ళీ Mahindra X seven hundred X.
Mahindra X seven hundred, Fortuner, Innova, Innova Crysta, ఇక ఇవన్నీ ఏంటంటే పిల్లట పాలు తాగుకుంటా అనుకుంటుందట, అయ్యమ్మ నన్ను ఎవ్వరు చూస్తలేరు అని అనుకుంటుందట కళ్ళు మూసుకొని. కానీ బిడ్డ అందరూ చూస్తారు, దయచేసి అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇట్లాంటి పేదల సొమ్ములు నువ్వు ఎన్ని దోసుకున్నావు, ఎంతమంది దోసుకున్నావు?
ఏ సొసైటీ పేరు మీద జరిగింది అక్రమాలు?
ఇది
సొసైటీ ఎప్పుడు నిర్మాణమైంది? ఇక సొసైటీ పేరుతో అక్రమాలు.
ఈ సొసైటీ ఎవరిది? వీందే సొసైటీ, teenmaar mallanna సొసైటీ అట. ఈ సొసైటీ పేరు మీద అక్రమాలు జరిగినాయని వీని వీడియోకి వీందే ట్యాగ్ చేసి పెడతా ఉన్నారు ఇక్కడ. ఇగో గిది వీని కథ, వీని వ్యవహారం. ఇకనైనా మేలుకోర్రా రేయ్, ఇకనైనా మేలుకోర్రి. డబ్బులు సంపాదించు, నేను కాదనా. ఇప్పుడు ఏ కొందరు అంటారు, కొందరికి అనిపిస్తుండొచ్చు, అరే మళ్ళా సంపాదించు, నువ్వు సంపాదించలేకపోతున్నావు కాబట్టి అంటున్నావు అన్నట్టే. ఎస్, నేను కూడా సంపాదించాలని కోరుకుంటుంది, నీకు కూడా ఉంటుంది, మా కెమెరామ్యాన్కి ఉంటుంది, మా ఎడిటర్లకు ఉంటుంది, మా టీం అందరికీ ఉంటుంది సంపాదించుకోవాలని. కానీ కాదనం భయ్. కానీ అదో ఆయనకు ఆపతున్నదని చెప్పి నా అకౌంట్లో డబ్బులు వేసుకొని నేను ఆయనకు ఐదు రూపాయలు ఇచ్చి నేను వంద రూపాయలు నా దోలో జోలో పెట్టుకుంటూ చూసినావా, అది సంపాదన అనరు, అక్రమం, రక్తపు కూడు అంటారు దాన్ని. అటువంటి అంశాల తెరువు మేము పోవట్లేదు, అటువంటి అంశాల తెరువు పోవట్లేదు. బాజాప్తా కమర్షియల్ INTERVIEWS చేస్తాం, బాజాప్తా బ్రాండింగ్ చేస్తాం, బాజాప్తా విత్ జిఎస్టీ తోటి మేము బిల్లులు తీసుకుంటాం, విత్ జిఎస్టీ. ఇట్లా చేయమండి. ఇట్లా ఫోన్ నెంబర్లు పెట్టి ఇప్పటికీ కూడా దాని మీద కే ఇబ్బంది ఉన్నది. దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఈ ఏదైతే ఈ కింద ఇచ్చిండు కదా, కింద రిపోర్ట్ ఇచ్చేది ఉండే గతంలో, ఈ ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ పేలు చేయాలి, గూగుల్ పేలు చేయాలి అని చేయరి చేయరి అని చెప్పేసి చేపించుకున్న తర్వాత దాంట్లో పదిహేను కోట్ల రూపాయలు దాదాపు ఇప్పటికే లెక్కలు తేలుతలేవు. వీడు వీని సొంత సొంత నెంబర్ ఇవ్వద్దు, సొసైటీ అని పెట్టిన తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్లో నువ్వు సొంత నెంబర్ ఇవ్వద్దు, సొంత నెంబర్ ఫోన్పే ఇచ్చుకున్నావు. ఏం ఏం జరుగుతూ ఉంది సమాజంలో? ఎవడు అడగలేడు, ఎవడు చెప్పలేడు, ఎవడు చేయలేడు అనుకుంటే కాదు బిడ్డ, కళ్ళు మూసుకుంటే కాదు, కళ్ళు తెరవాలి. ఇకనైనా దయచేసి అప్రమత్తంగా ఉండు. అరే నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి బైకాట్ తీర్మానం, మళ్ళీ లొల్లాయి మళ్ళీ బైకాట్. పబ్లిక్ కూడా, తెలంగాణ పబ్లిక్ కూడా బాయ్కాట్ చేయాలి. ఎందుకు అనంటే వీడు చేసిన చీటింగ్స్ బహుశా నాకు తెలిసి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా చేయలేరు కాక చేయలేరు కాక ఆ సామర్థ్యత ఉండదు కాక. బీసీలను అడ్డం పెట్టి ఇన్ని రోజులు డ్రామాలు ఆడిండు. ఇప్పుడు నేను అన్నా కాబట్టి మళ్ళీ రేపు ఏదైనా ఎత్తుకుంటే ఎత్తుకుంటాడు కావచ్చు, బహుశా అది అయ్యో అంటారు కదా నన్ను, మళ్ళీ నా సిగ్గుపోతుంది. ఆల్రెడీ చెప్పనే చెప్పిన బట్టలన్నీ ఇప్పేసిండు కదా. ఆర్టీఆర్ అంటే ఆగం చేస్తే, దళిత దళితులను అంటే దళితులను ఆగం చేస్తే, అటు పెద్ద మనుషులను పేర్లు చెప్పి వాళ్ళని దగ్గర చేసుకొని టీజీఎస్ పార్టీ అంటే అదంటే ఇదంటే అదాగం చేస్తే, ఆర్టీఆర్ అంటే అదాగం చేస్తే, సెవెన్ టూ డబల్ జీరో అంటే అదాగం చేస్తే, గిన్నె తీళ్ళు ఆగం చేస్తే, ఆ బీసీలు కూడా ఆగం చేస్తాడు అని చెప్పేసి Kranthi చెప్పిండు. నేను సపోర్ట్ చేస్తలేను, మళ్ళీ Kranthi గదే మాట గదే మాట తీసిండు, ఇక నాకు మొదటికే మోసం అవుతుంది అని చెప్పేసి మళ్ళీ రేపు అందుకుంటాడు చూడు. కాకపోతే రేపు అందుకుంటాడు చూడు, ఇక మళ్ళీ రేపే అందుకుంటాడు అన్న అన్నానా అని వాడి వాని టాక్టిక్స్ మీకు అర్థం కాదు. రేపే అందుకుంటా రేపే అందుకుంటాడు అని నేను అన్నా అని వీడియో మీరు చూసిరు కాబట్టి వాడు రేపు అందుకోడు, మళ్ళీ ఎల్లుండి తీస్తాడు. ఇప్పుడు ఈ మాట అన్నా ఎల్లుండి కూడా తీయడు, మళ్ళీ ఆ మరుసటి రోజు తీస్తాడు. వీడి వీడి టాక్టిక్స్ చాలా ఉంటాయి చాలా. అరే పక్కన నిలబెట్టుకొని నువ్వు పక్కన నిలబెట్టుకొని ఆ ఆ ఎవరైతే ఉన్నారో బాధితుడు, ఆ బాధితునికి నువ్వు చేరవలసిన సొమ్మును నీ అకౌంట్లో ఏమనేది ఎక్కడ దగ్గర దుర్మార్గుడా? మీరే చెప్పారు క్రిస్టల్ క్లియర్గా, బాధితుడు ఆయన, బాధితుడు నర్సయ్య అన్నట్టు ఆయన, నర్సయ్య అన్నట్టు ఆయన బాధితుడు. నువ్వు వేసే సొమ్ము బాధితుని అకౌంట్లోకి పోవాలన్నా నా అకౌంట్లోకి రావాలన్నా? నేను లక్ష రూపాయలు వేస్తున్నా నా అకౌంట్లో, teenmaar mallanna సొసైటీలో నేను లక్ష రూపాయలు వేస్తున్నా, మీరు కూడా వేయరు. నువ్వు వేసింది ఎవరికి చూపించినావు? ఎవ్వడికి లేదు. ఇంత బెవకు ముచ్చట. అంటే లక్ష రూపాయలు వేసినానంటే మీరు కూడా లక్ష లక్ష వేయరు, లక్షకు మించి వేయరు అన్నట్టు అర్థం. అట్లా బట్ డ్రామాలు అవన్నీ కూడా ఇది చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడే ఇకనైనా కనువిప్పు కండ్రి. Boycott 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 boycott. అరే కాంగ్రెస్ పార్టీలో ఉండి నువ్వు కాంగ్రెస్ పా కాంగ్రెస్ పార్టీ పాలు తాగుకుంటా కాంగ్రెస్ పార్టీ రోముల మీద గుద్దుతున్నావు నువ్వు. ఏం కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద నువ్వు అంత జుగుప్సాకరంగా మాట్లాడాల్సినటువంటి హక్కు ఏమున్నది నీకు? ఎన్నడొచ్చినావు నువ్వు కాంగ్రెస్ పార్టీలకు? ఆయన ఎన్నడున్నాడు? తెలంగాణ ఉద్యమంలో ఆయన ఏం చేసిండు, నువ్వేం చేసినావు? తెలంగాణ ప్రజల కోసం ఆయన ఎంత ఆయన ఎంత చారిటీ చేసిండు, నువ్వెంత చారిటీ చేసినావు? ఏడా దూగావు నువ్వు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాలి గోటి కూడా సరిపోవు, మళ్ళీ లొల్లాయి కాలి గోటి కూడా సరిపోవు, నేను చెప్తా ఉన్నా కదా. తప్పు, అట్లా మాట్లాడొద్దు. నీ నీ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలలో నీకు అవసరం వస్తున్నామో అయ్యా అప్ప అని ఇట్లా దేహి దేహి అని అని సంకలనాకు కూడా తిరుగుతావు. ఇప్పుడు గద్దెనెక్కిన తర్వాత ఆగమా మాటలు మాట్లాడు, తప్పు అది. ఎప్పుడైనా మూలాలు మర్చిపోవద్దు, మోరల్ ఎథిక్స్ మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. తప్పు అది, చాలా తప్పు, చాలా హీనం, నీచం, దుర్మార్గమైనటువంటి అంశం అది, మర్చిపోవద్దు అట్లా. నువ్వే కదా ఇగో ఇది నా ఆస్తులు, ఇది నేను ఇస్తున్నాను కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతిలో పెట్టింది నువ్వే కదా. అవులా పేపర్ పట్టుకొని ఆ పనికిరాని పేపర్ ఎంటీ పేపర్ ఇచ్చింది నువ్వే కదా. ఆ రోజు పనికొచ్చిన వెంకటరెడ్డి ఇవాళ నీకు పనికిరాడే, ఇవాళ నీకు పనికిరాడే.
అట్లా కాదు కథ. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముచ్చట చెప్తాను. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముచ్చట ఏంది అని అంటే ఏడు కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి పొంగులేటి శ్రీనివాస్కు మధ్యలో, అదేవిధంగా రేవంత్ రెడ్డికి, సారీ రేవంత్ రెడ్డి అంటున్నా, తీన్మార్ మల్లయ్యకు మధ్యలో, లొల్లాయి మధ్యలో, లొల్లాయికి పొంగులేటికి మధ్యలో ఏడు కోట్ల రూపాయలు. ఏడు కోట్ల రూపాయలు ఎక్కడి అని చెప్పేసి మీకు ఆ డౌట్ రావచ్చు. దానికి సంబంధించిన ఆధారాలు మీకు అర్థం కావడం కోసం చెప్తా ఉన్నా. ఎన్నికల ముందర నాకు డబ్బులు ఖర్చు అవుతాయని రేవంత్ రెడ్డి దగ్గరికి పోతే రేవంత్ రెడ్డి నా దగ్గర కాదు పొంగులేటి శ్రీనన్న దగ్గరికి పో, అడిగి పోతే ఏమన్నా అవుతుంది అని అన్నట. పొంగులేటి శ్రీనన్న ఏం చెప్పిండు, పెద్ద మనసు చేసుకొని నా దగ్గర కూడా ఇప్పుడు పైసలు లేవు మళ్ళయా, నువ్వేం చేస్తావు అని అంటే ఏదైనా పని చేసుకో, పని చేసి పెడదామని చెప్పేసి ఆయన చెప్పిండట. ఆయన చెప్పినప్పుడు ఈయన అత్యుత్సాహంతో ఏంది ఓ ల్యాండ్ పట్టుకొని పోయిండు, ఓ ల్యాండ్ ఇష్యూ పట్టుకొని పోయిండు. దాంట్లో ఏడు కోట్ల రూపాయలు వీడికి మిగిలాలి. ఆ పని అయిపోయింది, ఆ పైసలు రాలే. ఆ పైసలు ఇస్తావా లేకపోతే సస్తావా అన్నట్టుగా రోజు ప్రతిరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని తిడుతుండు. ఇది అసలు కథ. అర్థమవుతా ఉందా? దీనికి ఆధారాలు వస్తాయి. ఇప్పుడు మంత్రి గారు బయట పెట్టరు, ముఖ్యమంత్రి గారు నేను చెప్పినా అని ఆయన చెప్పరు, చెప్తే మళ్ళీ గారు చెప్పాలి. ఇదంతా నీకెట్లా తెలుసు అని చెప్పేసి ఓ మూర్ఖునికి క్వశ్చన్, ఒక క్వశ్చన్ వస్తుంది. ఇదంతా నీకెట్లా తెలుసా బిడ్డ? ప్రతి చోట ప్రతి చోట మనకు కావాల్సిన వాళ్ళు, మన మేలు కోరుకునేటోళ్ళు ఉంటారు. నీ పక్కన ఉంటారు, నీ పక్కన ఉంటారు, నీ పక్కన ఉంటారు. నా పక్కన ఉన్నోడు కూడా నీ మేలు కోరుకుంటోడు ఉండొచ్చు, దానికి కాదనలేము. కాకపోతే పిన్ టు పిన్ ఏం జరుగుతుందని అన్నది తెలుసుకోగలిగే శక్తి మాకున్నది, ఖచ్చితంగా తెలుసుకుంటాం. సో తద్వారా వచ్చినటువంటి అంశాలు అవన్నీ కూడా రైట్. దయచేసి అప్రమత్తంగా ఉండాలి, బీ అలర్ట్. ఈ వర్షాకాలంలో కరోనా వచ్చినప్పుడు బీ అలర్ట్ అని చెప్పేసి ఉన్నాం కదా, ఇప్పుడు వీని విషయంలో మనం బీ అలర్ట్గా ఉండాలి. ఈ వీడంత దుర్మార్గుడు, వీడంత నీచమైనటువంటి, వీడంత దుర్మార్గమైనటువంటి వ్యక్తి ఇంకోటి ఉండడు. ఇది గ్రహించాలి తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలు ఎప్పుడైతే గమనిస్తారో అప్పుడే వాళ్ళకు మంచి రోజులు వస్తాయి.